Hello all, welcome to A B Constructions అండి. చాలా డేస్ తర్వాత ఒక మంచి సైజు ఉన్న హౌస్ అయితే సేల్కి వచ్చింది. అది కూడా ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో. ఈ ఇంట్లో మొత్తం వుడ్ వర్క్ అయితే వస్తుందండి. కబోర్డ్స్ మొత్తం కంప్లీట్ అయ్యాయి. ఈ హౌసే కాదు, పక్కన ఉన్న హౌస్ కూడా మొత్తం టూ హౌసెస్ అయితే సేల్కి వచ్చాయి. సైజ్ వచ్చేసి సేమ్ ఉంటుంది అండ్ లోపల కూడా కొంచెం మ్యాక్సిమం సేమ్ అయితే ఉంటుందండి. ఈ ఇంటి గురించి మీరు పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. స్కిప్ చేయకుండా అయితే చూడండి మ్యాక్సిమం. మీరు ఈ ఇంటిని తీసుకోవాలనుకుంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి, లేదా మీ దగ్గర హౌస్ ఉండి సేల్ చేయాలనుకున్నా మనల్ని కాంటాక్ట్ అవ్వండి. హౌసెస్, ల్యాండ్స్, ప్లాట్స్ కొనాలన్నా అమ్మాలన్నా మనల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. అమ్మాలనుకుంటే ఫ్రీ అయితే ప్రమోట్ చేస్తాం. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అంతేకాదు మీ రిలేటివ్స్లో లేదా ఫ్రెండ్స్లో ఎవరైనా హౌస్ తీసుకోవాలనుకుంటే వాళ్ళకైతే ఈ వీడియో షేర్ చేయండి. ఈ ఇల్లు మీకు ఎలా అనిపించిందో కింద అయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి లాస్ట్ వరకు చూసి. ఇక ఈ ఇంటి విషయానికి వస్తే ఈ ఇల్లు మెయిన్ ఫేస్ వచ్చేసి సౌత్ ఫేస్ అండి. ఫ్రంట్లో వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. మెయిన్ గేట్కి ఎంట్రీ కాగానే లెఫ్ట్ సైడ్ వచ్చేసి స్టెప్స్ ఇచ్చారు. దాని పక్కనే గెస్ట్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ ఇది మెయిన్ డోర్ పక్కన అండి. ఈ డోర్ పక్కన వచ్చేసి మొత్తం త్రీ ఫీట్ అయితే స్పేస్ అయితే వదలడం జరిగిందండి. ఇక్కడ వాష్ ఏరియా వస్తుంది. దాంతోపాటు ఇంకో డోర్కి మెయిన్ గే మెయిన్ అవుతుంది అది వచ్చేసి. ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి. డిజైన్ మాత్రం అదిరిపోయింది. చేయించడం వచ్చేసి టేక్ అయితే చేయించారండి. రెడీమేడ్ టేక్ అయితే యూజ్ చేయడం జరిగిందండి. మొత్తం రెడీమేడ్ డోర్ ఇది వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి మెయిన్ ఏరియా అండి, అంటే ఎంట్రన్స్ ఏరియా. ఇది వచ్చేసి ఎంట్రన్స్ ఏరియా అండి. మొత్తం ముందర వచ్చేసి లివింగ్ ఏరియా ఉంటుంది. ఈ ఇల్లు మెయిన్ ఫేస్ వచ్చేసి సౌత్ ఫేస్ అండ్ హాల్కి అటాచ్డ్గా ఈస్ట్ ఫేస్ ఇంకో డోర్ అయితే పెట్టించడం జరిగిందండి. ఇక్కడ మనం హాల్ చూసుకున్నట్టయితే చాలా స్పీషియస్గా చాలా అంటే చాలా బాగుందండి. అండ్ పిఓపి డిజైన్ కూడా అదిరిపోయింది. కలర్ కాంబినేషన్ కూడా మంచి కలర్ కాంబినేషన్ అయితే యూజ్ చేశారు. ఇక్కడ ఇంకో డోర్ పక్కనే వెంటిలేషన్ కోసం ఓపెన్ విండో అయితే పెట్టించడం జరిగిందండి. వచ్చేసి ఓపెన్ విండోస్, స్లైడ్ విండోస్ అయితే కాదు, యూపీవీసీ కాదు, ఓన్లీ వుడ్తో చేయించిన విండోస్ అయితే పెట్టించడం జరిగిందండి. ఈ ఇల్లు వచ్చేసి మొత్తం టూ బిహెచ్కే హౌస్ అండి. మనం చూసుకున్నట్టయితే వుడ్ వర్క్ మాత్రం చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇక్కడ చూసుకున్నట్టయితే లివింగ్ ఏరియాలో టీవీ యూనిట్ మాత్రం అదిరిపోయింది. ఈ ఈస్ట్ ఫేస్ డోర్ పక్కనే వాష్ బేసిన్ కూడా వస్తుందండి. కొంచెం ప్రైజెస్ అవన్నీ మాట్లాడిన తర్వాతే వర్క్ అయితే చేస్తారు. అండ్ ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్ సైజు మనం వీడియోలో చూస్తున్నందుకు కొంచెం డిఫరెంట్గా కొంచెం తక్కువ ఉన్నట్టు కనపడుతుంది, కానీ పర్లేదు బాగానే ఉందండి సైజు వచ్చేసి. మధ్యలో పోవడానికి కానీ రావడానికి కానీ. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే కబోర్డ్స్ మాత్రం మొత్తం కబోర్డ్స్ అయితే చేయించడం జరిగిందండి. కిచెన్లో వుడ్ వర్క్ మాత్రం చాలా బాగా చేయించారు. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా క్లియర్గా చాలా బాగుంది. అండ్ ఇక్కడే లాస్ట్లో వచ్చేసి పూజ గది అయితే ఇవ్వడం జరిగిందండి. పూజ గది అయితే కొంచెం పెద్దగా అయితే ఇచ్చారు, మరీ చిన్నగా అయితే ఇవ్వలేదు. అండ్ ఇక్కడ వాష్ బేసిన్ కూడా మంచి వాష్ బేసిన్ అయితే యూజ్ చేశారు. వెంటిలేషన్ కోసం ఒక చిన్న విండో అయితే యూజ్ చేశారండి. కిచెన్లో కింద ఉన్నవి అండ్ పైన ఉన్నవి వచ్చేసి మొత్తం క్లోజ్ చేశారండి. అండ్ మిడిల్ వచ్చేసి గ్లాస్ అయితే యూజ్ చేయడం జరిగిందండి కబోర్డ్స్లలో. నాకు మాత్రం టీవీ యూనిట్ చాలా సింపుల్గా డీసెంట్గా చాలా బాగుంది అనిపించింది. అండ్ ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఫస్ట్ ఎందుకు చిల్డ్రన్ బెడ్రూమ్ చూపిస్తున్నా అంటే కిచెన్ పక్కనే ఉంటుంది కాబట్టి మళ్ళీ కొంచెం కన్ఫ్యూజ్ అవుతుందని చెప్పేసి వెంటనే చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే చూపించడం జరుగుతుందండి. అండ్ ఇక్కడ మనం పిఓపి చూసుకున్నట్టయితే డిజైన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది.
అండ్ సింపుల్గా అయితే ఉండడం జరిగిందండి. అండ్ ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. అండ్ పైన వచ్చేసి స్పేస్ అయితే ఇవ్వడం జరిగిందండి స్టోరేజ్ పెట్టుకోవడానికి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో వచ్చిన వాష్రూమ్లో వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్లో వచ్చేసి వెస్టర్న్ టాయిలెట్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అండ్ ఇక్కడే యూపీవీసీ ప్యానల్స్ అయితే పైన పెట్టారండి. పిఓపి పక్కనే పీవీసీ యూజ్ చేసి ఒక లైట్ అయితే పెట్టించడం జరిగిందండి వాష్రూమ్ కింద అయితే. అండ్ మనం చూసుకున్నట్టయితే కబోర్డ్స్ డిజైన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. నేను ప్రజెంట్ వెళ్ళినప్పుడు కొంచెం పెయింటింగ్ వర్క్స్ అయితే లాస్ట్లో కొంచెం చిన్న చిన్న వర్క్స్ అయితే ఉండడం వల్ల కొంచెం వర్క్ అయితే జరుగుతుంది. ఫ్లోరింగ్ ఒకటి క్లీన్ చేశారంటే ఇల్లు మాత్రం చాలా నీట్గా కనపడుతుంది మనం చూడ్డానికి కూడా విజువల్గా. అంతేకాదు బెడ్రూమ్ డోర్స్ వచ్చేసి త్రీ డీ డోర్స్ అయితే యూజ్ చేశారు. అండ్ దాంతోపాటు వెంటిలేషన్ కోసం చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా ఒక విండో అయితే పెట్టించడం జరిగిందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం మాస్టర్ బెడ్రూమ్ అయితే చూసుకుందాం. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి మ్యాక్సిమం టెన్ ఇంటూ లెవెన్ అయితే ఉండబోతుంది. బేసిక్గా నాకు ఎగ్జాక్ట్ సైజ్ అయితే తెలియదు. సో ఈ మాస్టర్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి మ్యాక్సిమం లెవెన్ ఇంటూ టెన్ లేదా లెవెన్ అండ్ హాఫ్ అయితే ఉండడం జరుగుతుందండి. ఇక్కడ మనం పిఓపి చూసుకున్నట్టయితే డిజైన్ మాత్రం సింపుల్గా చాలా బాగుంది. అండ్ ఇక్కడ మనం యూజ్ చేసిన కబోర్డ్స్కి అయితే యూజ్ చేసిన కలర్ ప్యాలెట్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. డిజైన్ మాత్రం సేమ్ ఉంటుంది చిల్డ్రన్ బెడ్రూమ్లో, మాస్టర్ బెడ్రూమ్లో కబోర్డ్స్ కలరు అండ్ కలర్ కూడా కొంచెం డిఫరెంట్ అయితే ఉంటుందండి. అండ్ దీని పక్కనే వెంటిలేషన్ విండోస్ కూడా ఉండడం జరుగుతుందండి. అండ్ బెడ్రూమ్లోకి ఎంట్రన్స్లోనే వాష్ వాష్రూమ్ అయితే పెట్టించడం జరిగిందండి. మీరు మాత్రం కొంచెం కన్ఫ్యూజ్ కాకండి, హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారంగా అయితే ఉంటుందండి. ఇక్కడ కూడా పైన అయితే వాష్రూమ్ పైన అయితే స్టోరేజ్ కోసం స్పేస్ అయితే పెట్టించడం జరిగిందండి. ఈ వాష్రూమ్లో కూడా వెస్ట్రన్ టాయిలెట్ అయితే వస్తుంది. టూ వాష్రూమ్స్లలో వెస్ట్రన్ టాయిలెట్ వస్తుంది. ఇక ఇంటి విషయానికి వస్తే ఈ ఇల్లు సైజ్ వచ్చేసి ఇరవై ఇంటూ అరవై అండి. మొత్తం two point seven five cents అయితే వస్తుంది. ఇంటికి సంపు, బోరు అప్రూవల్ అన్నీ ఉన్నాయండి. అప్ టు ఎయిటీ పర్సెంట్ దాకా అయితే లోన్ వస్తుంది. ఈ ఇంటి ప్రైస్ వచ్చేసి సెవెంటీ ల్యాక్స్ చెప్తున్నారు, నెగోషియేషన్ అయితే ఉంటుందండి. ఈ ఇంటి లొకేషన్ వచ్చేసి అమ్మ హాస్పిటల్ లైన్లో స్ట్రైట్గా వస్తూ ఈ ఇల్లు అయితే కనబడుతుందండి. ఈ ఇంటిని మీరు విజిట్ చేయాలనుకుంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఈ ఇంటి పూర్తి డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తే ఒకసారి అయితే చెక్అవుట్ చేసేసేయండి. మీరు ఈ ఇంటిని విజిట్ చేయాలనుకుంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి.